ఎస్పీ కమ్మ వండి భద్రాచపతి వాళ్ళు తీసుకుంటాను ఈరోజు పాల్వంచ టౌన్ ఎస్ఐ శ్రీ బాణాల రాము ఓ ట్వంటీ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ తీసుకుంటాం రెడ్ హ్యాండెడ్గా పెట్టుకున్నారు కేసీబీ టీము దీనికి దీనికి గతం ఏం జరిగిందంటే సీరపు శ్రావణి ఒక పాల్వంచ ఒక మహిళ తన్ని కొంతమంది వ్యక్తులు బెదిరించారని చెప్పేసి పాలవచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంది ఈ కంప్లైంట్ కూడా కోర్టు రెఫర్డ్గా వచ్చింది ఇటు కేసుని వాళ్ళు క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్ ఫైవ్ ట్వంటీ ఫోర్గా కేసు నమోదు చేశారు నమోదు చేసిన తర్వాత అటు కేసులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి అక్యూని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి గాను ఎస్ఐ గారు కంప్లైంట్ని భయపడడం జరిగింది అట్లా అది ఎవడో లంచ్ ఇవ్వడం లేని వాళ్ళు వచ్చేసి ఏసీబీని ఆశ్రయించారు ఏసీబీ ఆశ్రయించిన తర్వాత ఏసీబీ కన్నూల్లో దిగింది దిగిన తర్వాత అన్నీ మేము మా ఫార్మాలిస్ ప్రకారం వాళ్ళు వాళ్ళు మాట్లాడిన మాటలు అన్ని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయడం జరిగింది ఈరోజు అతను ఇంటికి ఇచ్చి అమౌంట్ ఇవ్వమనంగా ఎవరైతే ఆ సీరపు శ్రావణి తరఫున అడ్వకేట్ ఎవరైతే వక్త తీసుకున్నటువంటి అడ్వకేట్ శ్రీ రమేష్ గారు సారీ లక్ష్మారెడ్డి గారు ఈరోజు అమౌంట్ ఇస్తుండగా రెడీ హైండ్గా ఏసీబీ వచ్చి పెడుతుంది ట్వంటీ థౌజండ్ రూపీస్ అతను తీసుకున్నారు లెఫ్ట్ హ్యాండ్ ద్వారా తీసుకున్నారు ఆ లెఫ్ట్ హ్యాండ్ అతన్ని మనము మళ్ళీ మనం కలర్ టెస్ట్ చేయంగా పింక్ కలర్ వచ్చింది ఇది సైంటిఫిక్గా చాలా పక్కడ్బందీగా ఎవిడెన్స్ ఉంటుంది తర్వాత అమౌంట్ టాలీడ్ అమౌంట్ కూడా మాకు మ్యాచ్ అయింది ఇదంతా మేము మీడియాతో సమక్షంలో చేయడం జరిగింది ఇంకొక చిన్న రిక్వెస్ట్ అందరికి కూడా మీడియా ద్వారా ఏ అధికారి ప్రభుత్వ అధికారి ఎవరైనా వాళ్ళ వ్యక్తి వాళ్ళు చట్టబద్ధంగా చేయాల్సిన పనికి కానీ ఎవరైనా మమ్మల్ని అంచబడితే మీరు ఖచ్చితంగా ఏసీబీని ఆశ్రయించవచ్చు మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మేము రౌండ్ ద క్లాక్ టూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం మీకు ఏ పని ఉన్నా చట్టబద్ధంగా మీకు ఏ అధికారు చేయాల్సి ఉంటే ఖచ్చితంగా మీ వైపు మేము కూడా ఉంటాం అట్లా మీరు లంచం ఒక పని మీరు లంచం ఇచ్చి తీసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు అదొకటి మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ మళ్ళీ మీకు రిపీట్ చేస్తాను వన్ జీరో సిక్స్ ఫోర్ నా పేరు లక్ష్మారెడ్డి హైకోర్టులో అడ్వకేట్లో కాపీ చేస్తున్నారు అప్పుడప్పుడు మొన్న కేసులో కొత్తగూడెం కోర్టులో కూడా చేస్తూ ఉంటాను మా క్లయింట్ అయిన శ్రావణికి సీరపు శ్రావణికి కొత్తగూడెంకు చెందిన బాలసాని గణేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి అప్పుగా తన దగ్గర అప్పుగా తీసుకున్నాడు కొంత అమౌంట్ ఆ అమౌంట్ ఇవ్వకుండానే అతను చనిపోయాడు వాళ్ళ లీగల్ హెయిరర్స్ అయిన వాళ్ళ భార్య మీద అనురాధ వాళ్ళ ఇద్దరు కశ్యప్ గౌడ్ నిశాంత్ గౌడ్ అనే ముగ్గురి మీద కొత్తగూడెం ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో మనీ రికవర్ సూట్ చేసి ప్రాపర్టీ వాళ్ళ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ మీద అటాచ్మెంట్ ఆర్డర్ తీసుకున్నాను అటాచ్మెంట్ అయిన ఆ ప్రాపర్టీని కొంత ఒక పదిహేను రోజుల తర్వాత చావా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వచ్చి వీళ్ళతోటి ఈ ప్రాపర్టీ నేను కొనుక్కుంటున్నాను ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అమౌంట్ నేనే పే చేస్తాను కావాలంటే మీరు వాళ్ళతో కూడా మాట్లాడండి వాళ్ళతో కూడా మాట్లాడిస్తారు ఎవరైతే మనకి డెబిటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడిస్తారు ఇతను ఇస్తాడు అనే నమ్మకంతో మేము కోర్టులో ఫర్దర్ ప్రొసీజింగ్ కోసం వెళ్ళము కొంత పీరియడ్ తర్వాత అతను ఆ డబ్బులు చెల్లించకుండానే ఆ ప్రాపర్టీని వాళ్ళ కొడుకైన రుషి చౌదరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు ఆ విషయం మాకు చాలా రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత తెలుస్తుంది తెలిసి ఈసీ చెక్ చేసుకుంటే ఆల్రెడీ అతను ఆ వాళ్ళ అబ్బాయి మీద రిజిస్టర్ చేసినట్టుగా దాన్ని కరూర్ వైశ్య బ్యాంకులో తనఖా పెట్టి వాళ్ళ బ్యాంకర్స్ని కూడా మోసం చేసి యాభై ఒక్క లక్షల లోన్ తీసుకున్నట్టుగా తెలిసింది ఈసీ ద్వారా పూర్తి డీటెయిల్స్ తీసుకొని అతను చావా శ్రీనివాసరావు దగ్గరికి పెద్ద మనుషుల సమక్షంలో శ్రావణి వెళ్తుంది వెళ్తే అతను ఏం చెప్తాడంటే నేను రాఘ దగ్గర నాకు ఇంకెవరో సిపిఐ లీడర్స్ పేర్లు చెప్పేసి పొలిటికల్ ఇంట్లో నువ్వు ఇంకోసారి మా ఇంటికి వచ్చిన డబ్బుల కోసం నాకు ఫోన్ చేసినా చంపేస్తాను మేము బెదిరిస్తాడు నువ్వు మీకు నాకు ఎవరైతే అమ్మారో వాళ్ళనే కనుక్కోండి అని చెప్తాడు వాళ్ళని అడుగుతే వాళ్ళు కూడా బెదిరిస్తారు మీకు చాదన ఎందు చేసుకోండి అని చెప్పేసి ఈ విషయంలో పాలంచపట్నం పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది ఐదున కంప్లైంట్ చేశాం కంప్లైంట్ చేస్తే ఎస్ఐ రాము ఫిర్యాదు తీసుకొని ఎలాంటి చర్య తీసుకోలేదు దాని మీద ఎస్పి గారికి కూడా రిజిస్టర్ పోస్టులో కంప్లైంట్ పంపించాము అక్కడ నుంచి కూడా ఎట్లాంటి ఇంటిమేషన్ రాలేదు అప్పుడు కొత్తగూడెం థర్డ్ ఏడియం కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ఈ అక్యూజ్ అందరి మీద ఎఫ్ఐఆర్ చేయమని ఆర్డర్స్ తీసుకున్నాను ఆ ఆర్డర్స్ బాణాల రాము గారికి ముట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత పది రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తాడు ఎఫ్ఐఆర్ చేసి నాకు రెండో రోజు మూడో రోజు ఫోన్ చేసి రెడ్డి గారు మీకు ఆ కేసులో ఎఫ్ఐఆర్ చేశాను వచ్చి కలవండి అని చెప్పాడు వచ్చి కలిశాను కలిస్తే అది ఎఫ్ఐఆర్ చేశామండి దాంట్లో చావా శ్రీనివాసరావు బాగా ఇన్ఫ్లుయెన్స్డ్ పడుతున్నాం డీఎస్పి గారితో చెప్పించాడు మా డిఎస్పీతో చెప్పించాడు కొత్తగూడెం డిఎస్పితో చెప్పించాడు ఎస్పీ గారితో చెప్పించాడు మేమేం ఏం చేయలేకపోతున్నాం అందుకే పాత కంప్లైంట్ క్లోజ్ చేశాము ఈసారి మీరు కొంచెం మాకేదన్నా కోఆపరేట్ చేయండి ఏం అంటే డబ్బులు ఇవ్వండి అన్న ఎంత చెప్పండి అన్న చె మీరు ఇవ్వండి ఇవ్వండి అంటే మీరు చెప్పండి సార్ అంటే నేను మీరు ఇవ్వండి నేను చేస్తాను ముందు ఒక ఇరవై వేలు ఇవ్వండి తర్వాత ఫర్దర్గా మిగతా అమౌంట్ ఇద్దరు కానీ అంటే ఓకే సార్ అని చెప్పేసి ఏసీబీ డీజీ గారికి ఇటు విషయం ఫిర్యాదు చేయడం జరిగింది చెప్పండి ఆ ఇరవై వేలు తీసుకొచ్చేసి ఈరోజు వారికి ఎస్ఐ గారికి ఇవ్వగా ఏసీబీ ఏసీబీసీ మన డిఎస్పి గారు వచ్చి ట్రాప్ చేయడం జరిగింది ఇంట్లో ఇంప్లాయ్ 3 reçel ne ki?